మహిళలకు ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామన్న తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు చదువుకుంటున్న యువతులకు ఉచితంగా ఎలక్ట్రిక్ స్కూటీలను కూడా ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు అనేక హామీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. చేయూత పథకం కింద పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా అందజేస్తున్నారు. వంద రోజుల్లోపు ఆరు గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామన్న కాంగ్రెస్ పార్టీ ఇతర హామీలపైన దృష్టి సారించింది. కాలేజీల్లో చదువుతున్న విద్యార్థినులకు ఎలక్ట్రిక్ స్కూటర్లు అందజేస్తామని అంశంపై కసరత్తులు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. యువ మహిళా సాధికారిత కింద పద్దెనిమిది ఏళ్లు పైబడి చదువుకుంటున్న ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్లను అందజేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది కాంగ్రెస్. ఇప్పుడు ఈ పథకంపై రేవంత్ రెడ్డి సర్కార్ ఫోకస్ పెట్టింది. మూడు వందల యాభై కోట్లతో స్కూటీలు ఇవ్వాలని భావిస్తుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో సుమారు ఒక వెయ్యి ఏడు వందల ఎనభై నాలుగు కాలేజీలున్నాయి. ఈ కాలేజీల్లో సుమారు ఐదు లక్షల మంది పేద విద్యార్థినులు ఉన్నారు. వీరిలో రెండు లక్షల మంది మహానగర పరిధిలో ఉంటే అందులో ప్రభుత్వ కాలేజీల్లో చదువుతున్న వారు డెబ్బై వేల మంది వరకు ఉన్నారు. కేంద్ర సబ్సిడీ పోగా ఒక్కో స్కూటీకి యాభై వేల రూపాయల చొప్పున డెబ్బై వేల స్కూటీలకు మూడు వందల యాభై కోట్లు ఖర్చు చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, దరఖాస్తు వివరాలను త్వరలో విడుదల చేయనున్నారు. తొలి దశలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో అమలు చేసి ఆ తర్వాత ఇతర జిల్లాల్లో అమలు చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుందట. ప్రభుత్వ కళాశాలల్లో చదివే వారికి స్కూటీలు ఇచ్చి.